కోనసీమ జిల్లా రాయవరంలోని బాణాసంచా తయారీ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఆరుగురు మృతి చెందగా మరికొందరు గాయపడ్డారు. శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఘటనా స్థలం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాణి, రాయవరంలో ప్రమాదం జరిగిన ఘటనలో మొత్తం మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు. జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన ఉన్నతాధికారులు అందరూ వచ్చారు. ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ కూడా వచ్చి ఇక్కడ ఘటనా స్థలంలో పరిశీలించారు. అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. మొత్తం ప్రమాదం జరిగిన సమయంలో దాదాపు పన్నెండు మంది కార్మికులు బాణాసంచా తయారీలో ఉన్నారని కూడా వారు చెప్పారు. అయితే ఆరుగురు మాత్రం ఘటనా స్థలంలో చనిపోయారు, నలుగురు మాత్రం తీవ్రంగా గాయపడ్డారు. కాకినాడ జీజీహెచ్లో ముగ్గురు, అలాగే మరో ప్రైవేట్ ఆసుపత్రిలో ఒకళ్ళు చికిత్స పొందుతున్నారు. అందులో తొంభై శాతం గాయాలతో ఇద్దరు వ్యక్తులు కూడా ఉన్నారని చెప్తున్నారు. వారి పరిస్థితి మాత్రం కొంత విషమంగా ఉందని కూడా మెరుగైన వైద్యం అయితే అందిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ మరికాసేపట్లో హోంమంత్రి అనిత కూడా వచ్చి ఘటన జరిగిన తీరుని పరిశీలించనున్నారు. దీనికి సంబంధించి ఐజీ అశోక్ కుమార్ ఏలూరు రేంజ్ ఉన్నారు. వారిని అడిగి, సార్, ఈ ఘటనకు సంబంధించి మీరు ప్రాథమికంగా ప్రమాదం ఎలా జరిగిందనేది గుర్తించారు సార్?
ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి ఈ చిచ్చుబుడ్డలో కొంత ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ని వాళ్ళు స్టఫింగ్ చేస్తున్నారు. అప్పుడు స్పార్క్ వచ్చినట్టు తెలుస్తూ ఉంది. అక్కడ పక్కనే కొన్ని ర్యాకెట్స్, ఫైర్ క్రాకర్ ర్యాకెట్స్ కొన్ని ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నాయి. వాటి మీద వెళ్ళి ఆ స్పార్క్స్ పడి ఆ ర్యాకెట్స్ డిఫరెంట్ డైరెక్షన్స్లో వెళ్ళి పక్కనున్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, స్టోరేజ్ యూనిట్ వరకు ప్రయాణం చేసి ఎక్స్ప్లోజన్ జరిగిందనేది ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్.
అయితే ప్రధానంగా మిగతా గాయపడ్డ వాళ్ళ పరిస్థితి, నలుగురు గాయపడ్డారు, కాకినాడలో ఉన్నారు, వాళ్ళది ఎలా ఉంది వాళ్ళు?
అదే కొద్ది కండిషన్ ఇద్దరు క్రిటికల్గా ఉందని చెప్తున్నారు. సో చూడాలండి, బెస్ట్ పాసిబుల్ ట్రీట్మెంట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే ఇటీవలే వచ్చి మొత్తం తనిఖీ చేశారు అధికారులు, బృందం అంతా వచ్చింది, బాగానే ఉందని కూడా చెప్పారు. తర్వాత ఈ ప్రమాదంలో నిర్వాహకుడు సత్యనారాయణమూర్తి కూడా చనిపోయారు. ఇదంతా ఎట్లా చెప్పాలి అంటే బాగున్న పరిస్థితి వేరు, ఇక్కడ జరుగుతున్నది వేరు అనేది ఎలా చూడాలి దీన్ని?
అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో జరిగిన చిన్న మిస్టేక్ వల్ల జరిగి ఉండొచ్చు. స్టఫింగ్ అంటే దాన్ని చిచ్చుబుడ్లోకి ఎక్స్ప్లోజివ్ పుష్ చేసేటప్పుడు జరిగిన ప్రెజర్ వల్ల వచ్చిన ఇన్సిడెంట్ ఇది. అదర్వైజు ఇక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ బాగానే ఉన్నాయి. వాటర్ స్ప్రింక్లర్ సిస్టమ్ ఉన్నాయి, తర్వాత ఫైర్ సేఫ్టీ ఎక్స్ప్లో ఎమర్జెన్సీ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకున్నారు. మన ఆఫీసర్స్ కూడా రెండు రోజుల క్రితం వచ్చిపోయారు, ఎస్ఐసిఏ వచ్చిపోయారు. వన్ వీక్ బ్యాక్ ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వచ్చి ఇన్స్పెక్ట్ చేశారు. సో అన్నీ వాళ్ళు సాటిస్ఫై అయ్యారు అరేంజ్మెంట్స్, వాళ్ళు పనిచేస్తున్నారు లేదని కూడా చెక్ చేశారు. బట్ మ్యానుఫ్యాక్చరింగ్లో జరుగుతున్న చిన్న మిస్టేక్ వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగినట్టు మేము ప్రాథమికంగా భావిస్తున్నాము. బట్ ఎఫ్ఎస్ఎల్ టీం వస్తూ ఉంది విజయవాడ నుంచి, వాళ్ళతో చెప్పిన తర్వాత ఎగ్జాక్ట్గా నిర్ధారిస్తామండి.
అంటే ఈ వినియోగదారులు అడిగిన మేరకు వీళ్ళు తయారీ చేయాలి. దీనికి స్కిల్ ఉండాలి, ఒక నైపుణ్యంతో కూడిన పని ఇది. అయితే స్థానిక కార్మికులను తీసుకొచ్చి మహిళల్ని అట్లాగే ఇక్కడ లోకల్ పీపుల్తో వీళ్ళు చేపించడం వల్ల అది ఎంత మేర ఈ కెమికల్ వాడాలి అనే దాంట్లో పూర్తి స్థాయిలో వాళ్ళ అవగాహన లేక ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు.
అదే చూడాలి, ఇప్పుడు దీంట్లో ఎంతమందికి ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతమంది ఇన్ఎక్స్పీరియన్స్ ఉంది అనేది మనం ఇన్వెస్టిగేషన్లో తీసుకుంటాము. అదే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కూడా డిస్కస్ చేసి ఒక పాలసీ మాదిరి పెట్టుకొని ఇటువంటి మళ్ళీ ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్ అవసరం, అన్నీ కూడా డిస్కషన్ చేసి డెసిషన్ తీసుకోవడం జరుగుతుందండి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి దీపావళి సీజన్లోనూ ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, చనిపోతున్నారు. ఒక్కోసారి అధిక సంఖ్యలో కూడా చనిపోతున్న పరిస్థితి ఉంది. ఇటీవలే ఐనవిల్లి మండలం విలసలో కూడా పోయిన సంవత్సరం బాణాసంచ దినుసుతో కిరాణాలో ఇద్దరు దంపతులు చనిపోయారు. ఈ పరిస్థితి నుంచి నియంత్రించేందుకు మొత్తం ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ టీం ఎట్లా చర్యలు తీసుకోబోతుంది? పండగ దగ్గరలోనే ఉంది, అట్లాగే ముప్పై ఐదు తయారీ కేంద్రాలు ఉన్నాయని కలెక్టర్ గారు కూడా ప్రకటించారు.
ఇది విలసలో జరిగిన తర్వాత ఆల్రెడీ అప్రమత్తమయ్యామండి. అది లాస్ట్ ఇయర్ ఆయనకి టెంపరీ లైసెన్స్ తీసుకున్నారు ఎక్స్ప్లోజివ్స్ క్రాకర్స్ పెట్టుకోవడానికి. అయితే మిగిలిపోయిన క్రాకర్స్ ఆయన బయట పడేయకుండా ఇంట్లోనే పైన పెట్టుకున్నాడు. సో ఆయన మళ్ళీ సేల్ చేయడం కానీ అదేం జరగలేదు. అందువల్ల ఎవరికి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఏదైతే అనాథరైజ్గా ఆయన స్టోర్ చేసుకున్నాడో అది ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో ఉంది. అందువల్ల అతను బయటకు తీసుకొచ్చి మళ్ళీ దీపావళి దగ్గరకు వస్తుందని చెప్పి బయట తీసుకొచ్చి జరిగినప్పుడు ఇన్సిడెంట్ జరిగింది. బట్ ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అందరూ ఎస్పీస్ కూడా దీని మీద ఉన్నారు. ఆల్రెడీ మీటింగ్స్ కండక్ట్ చేశారు, తర్వాత జాయింట్ టీమ్స్ వేసుకున్నారు, వెళ్ళి ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే కూడా ఈ యూనిట్స్ని కూడా మనం వన్ వీక్ నుంచి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతూ ఉంది. అయితే కూడా అప్పుడప్పుడు ఇటువంటివి అనుకోని సంఘటన పొరపాటు వల్ల ఇటువంటి ఇష్యూస్ వస్తున్నాయి. దీని మీద కూడా మళ్ళీ పూర్తిగా మేము దృష్టి సారించాల్సిన అవసరం ఉందండి.
ఇది ఇక్కడ పరిస్థితి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తరచూ ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూనే ఉన్నాయి. అధికారులు ఇటీవల జరిగిన ప్రమాదంతో అప్రమత్తమయ్యారు. అన్ని కేంద్రాలను కూడా తనిఖీ చేశారు. ఇక్కడ ఈ కేంద్రంలో శ్రీ గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ దీనికి సంబంధించి రాయవరంలో కూడా తనిఖీలు చేసి అన్నీ బాగున్నాయన్న తర్వాత అకస్మాత్తుగా ఈ సంఘటన జరగడంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం అవుతోంది. ఆరుగురు ప్రాణాలైతే బుగ్గైపోయాయి, సజీవ దహనం అయిపోయారు ఘటనా స్థలంలోనే. మరికొంతమంది గాయపడి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ సూర్యప్రకాష్తో సాయికృష్ణ, ETV news.